నేను మీ అంజలి దాస్ కోటపాటి. కె నాగేశ్వరరావు గారు చిల్లంగి గ్రామం నుంచి, అలాగే కాకినాడ జిల్లా ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినటువంటి మన నాగేశ్వరరావు గారు ఒక రైతే కాదు, ఒక రిటైర్డ్ టీచర్. అలాగే ఎంతోమంది డ్రాయింగ్ స్టూడెంట్స్ని, అంటే లోయర్ హయ్యర్ రాసి టీటీసీ కోసం ట్రైనింగ్ చేపించి ఎంతోమందికి ఉపాధిని కల్పించారు. ఒక టీచర్గా వాళ్ళ స్టూడెంట్స్ని ఎలా ట్రైన్ చేయాలి, అలాగే ఒక రైతుగా తన పొలంలో ఎలా పంట పండించాలి, అలాగే ఒక కళాకారుడిగా తన కళను ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఇలాగా బహుముఖ బహుముఖ ప్రజ్ఞాశాలి అయినటువంటి మన నాగేశ్వరరావు గారు ఆదర్శ రైతు, అలాగే ఆదర్శ ఉపాధ్యాయుడు, అలాగే ఆదర్శ ఆదర్శ కళాకారుడు, ఉత్తమ కళాకారుడు, ఇలా ఎన్నో పాత్రలు పోషిస్తున్నటువంటి మన నాగేశ్వరరావు గారు ఒక చిన్న పని చేశారు. ఏం చేస్తారో తెలుసా? పొలంలో ఆ గట్ల మీద చల్లని గాలికి అలా కూర్చొని పచ్చని పొలాల్లో ఆ పచ్చదనాన్ని చూస్తూ, పక్షుల కిలకిలారావాలు అలా ప వాటి స్వరాలు వింటూ, ఓ పక్క బెల్లం గుమగుమలు, బెల్లం అలా మరుగుతూ ఉంటే వచ్చినటువంటి గుమగుమలు ఆస్వాదిస్తూ ఆయన చేసినటువంటి కార్యక్రమం ఏంటనుకున్నారు? ఇదండి మన సంస్కృతి ఆర్ట్ ఎగ్జిబిషన్ కోసం నవంబర్లో జరిగే ఆర్ట్ గిల్డ్ అసోసియేషన్ నిర్వహిస్తున్నటువంటి మన సంస్కృతి అనే ఆర్ట్ ఎగ్జిబిషన్ కోసం ఆయనకి టైం లేదు కాబట్టి ఆ పొలం గట్ల మీదే కూర్చొని తన పెయింటింగ్ను చేస్తున్నారనమాట. సో మనం బిజీ బిజీ వర్క్ చేయలేకపోతున్నాం అనుకుంటాం కదా, ఎంతో బిజీగా ఉన్నటువంటి ఈయన బిజీ అనేది జస్ట్ మన ఉండే ఒక సాకు మాత్రమే. ఎంత బిజీగా ఉన్నా మనకి ఇష్టం ఉంటే ఏ పనైనా ఈజీగా చేయొచ్చు అనేది మనకు చూపించారు. ఇది బెల్లం తయారు చేసినటువంటి బట్టీలు అనమాట. అదే బెల్లం ఇలా కాగుతూ ఉంటుంది ఇంత పెద్ద పెద్ద వాటిల్లో, అండిలో సంథింగ్ ఏమో అంటారు, మనకు తెలీదు. మీరు ఎప్పుడైనా బెల్లం అచ్చులు చూసారా? ఇక్కడ చూడొచ్చు, మనకి చాలా కనపడుతుంటాయి. ఇది నాగేశ్వరరావు గారి తోటలో పండుతున్నటువంటి తయారు చేస్తున్నటువంటి బెల్లం అన్నమాట. చూడండి, ఇక్కడ లొకేషన్ చూసారా? అరటి చెట్లు. నేను చెప్పాను కదండి పచ్చని ఆకుల వద్ద కూర్చున్నారని. ఇక్కడ ఏదో చెట్టు ఉంది, సపోటా చెట్టు అనుకుంటా. వావ్, ఇది బెల్లం పట్టి బట్టీలా అంటారా, ఏదో సంథింగ్ అంటారు.
నూకరాజు గారు అలాగే మన నాగేశ్వరరావు గారితో కలిసి. సో మనం నేనైతే సారీ నేనైతే ఈ దృశ్యాన్ని చూసినప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. ఎందుకు అంటే కళాకారుడిగా ఆయన ఆశ నెరవేర్చుకుంటూ, ఒక బాధ్యత గల రైతుగా అక్కడ తన పనిని కొనసాగిస్తూ, ఇలాగే చాలామంది స్టూడెంట్స్ని తయారు చేస్తూ, అలాగే సార్ ఆర్టికల్స్ కూడా రాస్తారు, ఒక రైటర్ కూడా. సో ఇలా ఫ్రెండ్స్ని చాలా చక్కగా పలకరించుకుంటూ తన జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీకు విషయం తెలుసా? ఏజ్ అనేది నెంబర్ మాత్రమే, మనసుకి ఏజే లేదు. సార్ అయితే ఒక్క కుర్రవాళ్ళలాగా ఉంటారు. సో సార్ పొలం గట్ల మీద చేసినటువంటి పెయింటింగ్ మనకి వీడియో పంపించారు. ఆ వీడియో చూద్దాం మరి. అలాగే ఆ బెల్లము, అలాగే వాళ్ళ వాళ్ళ పొలంలో ఒక ద్రాక్ష చెట్టు కూడా ఉంది, అది కూడా చూపిస్తాం మీకు, రండి.
అది అది ఎవరి పని వాళ్ళు చేసుకునేవాడిని, మన పని మందే.
అరే అరే నువ్వు అలా చూడకయ్యమ్మ, నువ్వు దాన్ని చూసావంటే దీన్ని పని చూస్తావు.
ఏది చూడం, ఏది చూడం, అంత మామూలే.
మామూలే. అచ్చా ఓయ్.
రెండు పళ్ళు రొట్టెలు ఇక్కడ.
అదే ఇంతకీ డబ్బులు సరిపోతాయన్నాడా, సాలలేదన్నాడా? ఎర్రా డబ్బులు సరిపోతాయన్నాడా, సాలలేదన్నాడా?
ఓయ్. ఇది
బుజ్జిగాడు
డబ్బులా? అక్కడ అక్కడ ఉందా? అందులో
ఆడ ఆకలి తగ్గట్టు మనం ఎక్కడ ఇవ్వగలంరా?
నువ్వు పెడతలేదు ఇప్పుడు వాళ్ళు ఇలా పెట్టడం జరగలేకపోతున్నారు. ఇలా ఇసుక కొనుక్కుంటాం అమ్ముకుంటాం కదా ఆయన మనం కాయలేం.
లో ఉన్నటువంటి ద్రాక్ష మొక్క. సో మీరు ఎప్పుడైనా ద్రాక్ష మొక్క చూ చూసారా? అప్పుడే కాస్తున్నటువంటి ద్రాక్షలు అనమాట. చాలా చక్కగా బెల్లం ఏదైతే కాస్తారో అక్కడ అల్లుకొని ఉంది. మీకు చూపిస్తున్న తర్వాత. వావ్, నేను ఎప్పుడు చూడలేదండి ద్రాక్ష తోటని.